ఇధర్ ఈ పక్క ఈ పక్క ఖచ్చితంగా ఇదో ఖచ్చితంగా
అది ఒకటి మాత్రం మాకు చేయాల. ఒకరు మాట్లాడు,
నా అన్నా కొంచెం వెనక్కనా.
లేదా
ఒకరే మాట్లాడాలి. నువ్వు మాట్లాడడం గొప్ప కాదు,
వెనకాల వెనకాల
వచ్చిన
మనం అందరికీ చెప్పింది ఒక మాట.
అందరూ.
వచ్చిన వాళ్ళంతా చెప్పేది ఎన్నైనా చెప్పింది. జగనన్న ఆహా
చేస్తాము అవి కొంచెం మాట్లాడేటప్పుడు
జగనన్న అబద్ధం చెప్పుడు, వెంకటేగౌడు అబద్ధం చెప్పుడు, గుర్తుపెట్టుకోండి మీరు. ఎలా అంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లప్పుడు చంద్రబాబు నాయుడు అలివి కాని హామీలు ఆరునూరు చెప్పినాడు.
అదే అదే కావాల్సింది మాకు.
చెప్పినాడా లేదా?
చెప్పినారు.
మీరు ఎవరన్నా డోకరా గ్రూపులో ఉంటారు అక్క? మీరు ఎవరన్నా
అందరూ అందరూ ఉండాలి.
మీరు డోకరా గ్రూపులో ఉంటారు కదా, రెండు వేల పద్నాలుగులో ఉంటారా లేదా? చంద్రబాబు ఏం చెప్పినాడు? మీ డ్వాక్రా రుణమాఫీ చేసేస్తాను అన్నాడు. చెప్పినాడా లేదా?
చెప్పిన లేదు
చేసినాడా? మీ ఇంట్లో ఎవరన్నా పిల్లోళ్ళు ఉంటే, చదువుకుంటే పిల్లోళ్ళు ఉంటే ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాము అన్నాడు. చెప్పినాడా లేదా?
చెప్పినారు.
ఎంతమంది బిడ్డలకి ఇచ్చినారు ఉద్యోగమా?
లేదు పదిన్నర.
తర్వాత రైతులకు రైతు రుణమాఫీ చేస్తామన్నాడు.
అవును చెప్పినాడు.
చెప్పినాడు కదా చంద్రబాబు నాయుడు. చాలా మంది దగ్గర డబ్బులు కూడా వసూలు చేసినారు. ఏమి అపార్ట్మెంట్లు కట్టిస్తాము పలమనేరులో అని డబ్బులు వసూలు చేసుకున్నారా లేదా? ఎంతమందికి అపార్ట్మెంట్లు కట్టించినారు? లేదు కదా. జగనన్న ఏం చెప్పినాడు చెప్పు? నవరత్నాలు ఖచ్చితంగా నేను ఇచ్చినటువంటి నవరత్నాలు నేను అమలు చేస్తాను, నాకు అధికారం ఇవ్వండి మనల్ని అడిగినాడు. మిమ్మల్ని అడిగితే మీరు ఆ రోజు ఓటు వేస్తే, రెండు వేల పంతొమ్మిదిలో ఓటు వేస్తే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పినవన్నీ చేసినాడా లేదా మిమ్మల్ని అడుగుతా ఉండే ఈరోజు. ఈ రోజు ఈ లేఅవుట్ జగనన్న చేసినాడా లేదా? మీరు అడుగుతా ఉండేది ఒక రోడ్డు, ఆ రోడ్డుకు పోయి బ్రిడ్జ్, అది మేము చేపిస్తాం, సరేనా?
సరే.
చంద్రబాబు చంద్రబాబు నాయుడు లాగా చంద్రబాబు నాయుడు లాగా తెలుగుదేశం వాళ్ళలాగా ఎలక్షన్ల కోసం వచ్చేవాళ్ళు కానే కాదు, మేము గుర్తుపెట్టుకోండి. మీరు చంద్రబాబు నాయుడు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, ఐదు సంవత్సరాలకు ఒక్కసారే మీ ఇంటి దగ్గరకు వస్తారు. ఏమిటి చెప్పండి, అది కూడా వచ్చేది?
ఓటు ఓటు
వెంకటేగౌడు ఎన్నిసార్లు మీ ఇంటి దాకా వచ్చినా నిజం చెప్పండి? ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్నిసార్లు వచ్చినా నేను? ఇంతే. ఇది ఇది గుర్తుపెట్టుకోవాల్సింది మీరు ఏమంటే, వాళ్ళకు ఓటు అక్కరుంది కాబట్టి ఓటు ఎట్లన్నా కానీ యామారిచి మీ దగ్గర ఓటు వేయించుకోవడానికి వస్తారు. ఓటు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు, గుర్తుపెట్టుకోండి.
ఈ ఈ ఐదు సంవత్సరాల్లో జగనన్న మిమ్మల్ని ఎట్లా కాపాడుకున్నాడో మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాల్లో అట్లా జగనన్న మళ్ళీ కాపాడుకుంటాడు. మీరు వేయాల్సిందంతా ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు, ఒకటి ఎంపీకి ఒక ఎమ్మెల్యేకి. వేసిన తర్వాత నేనే వస్తా, ఇప్పుడు ప్రతి ఇంటికి వస్తా, మళ్ళీ వస్తా. వచ్చి మీరు ఏమైతే ఈరోజు చెప్పినారో అవన్నీ కూడా నేను చేసిస్తా. నేను నేను చెప్పేది నిజమా కాదా? కాబట్టి అందరి కథ నాకు చెప్పొద్దండి, నాది జగనన్నది మాత్రమే చెప్పండి. ఇప్పుడు నేను చెప్పినాడు అందరూ అందరూ ఈ ఈ పెద్దమని చెప్పినాడు, అందరూ అట్లా చెప్తారని. అందరి కథ నాకు చెప్పొద్దు, తెలుగుదేశం వాళ్ళ కథ అసలు చెప్పొద్దు. మేము మాట చెప్తే నెరవేరుస్తాం.
అదే సార్, ఇప్పుడు
నువ్వు చెప్తారు కావాలంటే. ఆయన మరి అనుకో కమ్ములు జుంకులు తీస్తా అని చెప్తారు. కాదు, కరెక్ట్ కదా? ఈ రోడ్డు కావాలంటే ఈ రోడ్డు కావాలంటే జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, అంతే గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? అంతే.
ఇక్కడ మాకు ఫస్ట్ పెద్ద ఏటిగడ్డకి పళని అన్న ఆయన మీ సమక్షంలో ఇప్పుడు చేరతారు. కండు ఆయన ఫస్ట్ పెద్ద ఆయన.
అట్లే
కూర్చోండి, కూర్చోండి.
రాజేష్ అన్న కొంచెం
వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
వేస్తా వచ్చిన అందరికి
అందరికీ ఒకటి టీచర్లే చేస్తారు. ఇదేనా నర్సన్న ఇదేనా?
ఏంది?
వినాయక్ అన్న.
ఇడ్లీ అట్లా కాదు, కొన్ని ఇడ్లీ. జై జగన్, జై జగన్.
ఆడే
అలా ఇంకి అది
హలో ఎత్తి ఎత్తి దించి ఆర్డర్
కండువాలు ఇంకా బండ్లు వెనకాల ఉన్నాయి చూడు, ఇంకా.
ఇచ్చాయి ఆడ.
ఇప్పుడు మీ మీకు ఇచ్చిన ఇంటి ఇంటి స్థలాలు ప్రభుత్వం జగనన్న డబ్బులు పెట్టి, ప్రభుత్వం డబ్బులు పెట్టి కొని మీకు సైట్లు ఇచ్చి ఇల్లు ఇచ్చినారు. అంతకు ముందు ఎవరైనా ఇచ్చారా? ఇది గుర్తుపెట్టుకో, అన్నీ చేస్తారు.
ఎవరు మాట్లాడతానమ్మా? సార్ మాట్లాడు, ఇవి గుమ్మున ఉండాల.
ఈడ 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 ఈ పక్కరా, ఈ పక్కరా లే.
అందరూ అంటే వెనకంట వచ్చాయంట. రాజేష్ ఆడే అంట ఉండు.
నిమిషం నిమిషం ఉండండి.
వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వెంకటేగౌడ గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
పురుషోత్తం.
వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జై జగన్.